ఉదయాన్నే మన కొత్త కారు తీసుకొని నెల్లూరు దాకా అయితే వెళ్తా ఉన్నా సర్వీస్ చేపిద్దామని. మన కారు సక్సెస్ఫుల్గా 10,000 అయితే తిరిగేసింది. మీ కారు 10,000 సర్వీస్ చేసినప్పుడు మీకు షోరూంలో బిల్ ఎంత వేసారో ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఉదయాన్నే బయలుదేరితే వెళ్తా ఉన్నా. ఈ రోడ్లో చాలా నిదానంగా వెళ్ళాలి, లేకపోతే కార్లకి ఇంకా చాలా డబ్బులు పెట్టుకోవాల్సి వస్తుంది. చాలా నిదానంగా వెళ్ళాలి గుంతల్లో. ఈ పుస్తకాలు చూసారా, షోరూంలో కారు ఇచ్చిన తర్వాత ఎట్లా ఖాళీ అయ్యాయి కదా, నేను చదువుకుందాం అనేసి ఈ బుక్స్ అయితే తీసుకెళ్తా ఉన్నా. ఆ యూట్యూబ్లో, ఆ ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో ఎందుకు తలకాయలు తినేస్తాయి అనేసి ఈ పుస్తకాలు అయితే తీసుకెళ్తా ఉన్నా. రోడ్లో అట్లా చూస్తూ ఉంటే ఈ ఎత్తైన చెట్లు, చిన్న చెట్లు, పెద్ద చెట్లు అన్నీ కనిపించాయి. ఇంకా వాటిని చూసుకుంటూ వెళ్తా ఉన్నా. ఈ గుడి అయితే కనిపించింది నాకు బాలాయపల్లి దగ్గర. కన్స్ట్రక్షన్లో అయితే ఉంది. మరి పూర్తిగా కట్టిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలా. ఈ పిల్లకాయలు చూసారా, మాలైతే వేస్తున్నారు, స్కూల్కి అయితే వెళ్తా ఉన్నారు వాళ్ళు. నేనైతే గొల్లపల్లి దగ్గర అయితే ఆపా. ఈ 3 బోండాలు అయితే పెట్టుకొని తింటా ఉన్నా. బోండాలు అయితే భలే ఉన్నాయి అయితే. ఇంకా 4 ఇడ్లీ పెట్టుకుని తినేసి అక్కడ నుంచి ఆదిశంకర కాలేజ్ మీదకి అయితే హైవేలో అయితే నెల్లూరుకి అయితే వెళ్తా ఉన్నా. ఈ రైల్వే చక్రాలు అయితే ఇనప చక్రాలు పెట్టుకుని అయితే వెళ్తా ఉంది లారీ. నేనైతే షోరూమ్కి అయితే రీచ్ అయిపోయా ఫైనల్గా. ఇంకా షోరూమ్కి వచ్చానా లేదో షోరూమ్ లోపల కార్ అయితే పెట్టేసి ఈ విక్టోరియస్ కార్ అయితే చూసేసా. నాకైతే ట్రైల్ వేయాలనిపించింది. ఇంకా మనం ఆగతామా, నేనైతే షోరూంలో అట్లా తిరగతా ఇంకా మాట్లాడేసి షోరూమ్ ఎంప్లాయీస్తో ఈ ట్రైల్ అయితే వేయాలని అయితే నిర్ణయించుకున్నా ఈ కార్ని. కాసేపటికి నేనైతే ఇంకా కార్ దగ్గరకైతే వచ్చేసా, విక్టోరియస్ కార్కి. ఇక్కడ చూసారా, బ్లూ కలర్ కారే మనం డ్రైవ్ చేసేది జస్ట్ ట్రైల్కి. కీస్ అయితే ఇలా ఉన్నాయి. నేనైతే ఆటోమేటిక్ అయితే డ్రైవ్ చేస్తా ఉన్నా, మాన్యువల్ అయితే అవైలబుల్ లేదు. ఇంకా హైవేలో తీసుకుని వెళ్తూ ఉంటే ఆ కారు చాలా బాగుంది. నేనైతే ఇంకా ట్రైల్ వేసి మన కొత్త కార్ని సర్వీస్ చేసుకుని ఇంటికి వచ్చేసరికి సాయంత్రం 8-9 అయిపోయింది. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.